Kavali MLA Daggumati Venkatakrishna Reddy కావలిలో 100 అడుగుల జాతీయ జెండా ఏర్పాటు చేయడంతో పాటు ప్రముఖుల ఫోటోలతో గ్యాలరీ ఏర్పాటు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కావలికి గుర్తింపునిస్తుందని ప్రముఖ డాక్టర్ బెజవాడ రవికుమార్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ జన విజ్ఞాన వేదిక తరఫున కూడా దీనిని స్వాగతిస్తున్నట్లు ఆయన వివరించారు. MLA దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి తన సొంత నిధులు వెచ్చించి తన సొంత ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేయడం ఎంతో బాగుందని ఆయన వివరించారు. ఈ విధంగా ఏర్పాటు చేయడం వల్ల కావలికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చిందని ఆయన వివరించారు. ఇలాంటి మంచి విషయాలను అందరూ స్వాగతించాలని ఆయన కోరారు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని MLA చేపట్టడం ఎంతో గర్వకారణమని ఈ సందర్భంగా డాక్టర్ బెజవాడ రవికుమార్ పేర్కొన్నారు.
కావలి పట్టణంలో మన ప్రియతమ MLA Shri డివి కృష్ణారెడ్డి గారు ఒక వినూత్నమైన ఆలోచనతోటి కావలి పట్టణం సగర్వంగా తలెత్తుకునేటట్టుగా మిగతా ఆంధ్రప్రదేశ్లోని అన్ని పట్టణాల కన్నా సగౌరవంగా తలెత్తుకొని తన వైభవాన్ని, తన పురవైభవాన్ని, మిగతా దేశ వైభవాన్ని చాటి చెప్పే రకంగా ఒక కార్యక్రమం చేపట్టారు. దానికి ఎంతో గర్వకారణంగా ఉంది కావలి పట్టణ ప్రజలందరికీ కూడా. ఇది ఇప్పటిదాకా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఆలోచించలేని పరిస్థితి. మనకి 100 అడుగుల జెండా, జాతీయ జెండా 100 అడుగుల ఎత్తున నిరంతరం ఎగిరే రకంగా, నిరంతరం అది మన కళ్ళ చుట్టూ 100 అడుగుల ఎత్తులో ఎగిరే రకంగా వారు పర్మిషన్ తీసుకొని వచ్చి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో పాటుగా మనం అందరం ఒకవైపు స్వాతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ దగ్గర నుంచి మన ఆంధ్రప్రదేశ్కి పేరు తెచ్చిన పివి నరసింహరావు గారు, ఇటువంటి వాళ్ళ దగ్గర నుంచి శాస్త్రజ్ఞులు అబ్దుల్ కలాం, ఇటువంటి గొప్ప వ్యక్తుల దగ్గర నుంచి వీటన్నిటి దగ్గర నుంచి కూడా, అంతేకాకుండా రాజకీయంగా వినూత్నమైన మార్పులు తెచ్చిన శ్రీ ఎన్టీ రామారావు గారు, ఇటువంటి వారి చిత్రపటాల దగ్గర నుంచి కావలి ఈ కాన్స్టిట్యుయెన్సీ ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు కావలికి సేవ చేస్తూ వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళందరి చిత్రపటాలను ఏర్పరిచి ఒక మహోన్నతమైన ఆశయంతో, అంటే అక్కడికి మనం వెళ్ళగానే ఇంతమంది గొప్ప వ్యక్తులు మన చుట్టూ ఉండడం, వారి నుంచి వచ్చే మనకి పాజిటివ్ వైబ్స్ అనేవి యువతని కానీ మిగతా వాళ్ళని కానీ అందరినీ కూడా ఉత్తేజితం చేయడానికి ఒక మంచి చక్కటి కార్యక్రమం కింద కావలి పట్టణ జన విజ్ఞాన వేదిక భావిస్తుంది. అదే రకంగా అక్కడ ఒక పిల్లల్ని అందరినీ కూడా ఉత్సాహపరచడానికి, ఒక సేద తీరడానికి ఒక ఫౌంటైన్, నీళ్ల ఫౌంటైన్ ఒకటి ఏర్పాటు చేయడం, మనకి పట్టణానికి వచ్చిన పర్యాటకులు కానీ వేరే కార్యం మీద వచ్చిన వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా కావలి పట్టణ గొప్పతనాన్ని లోపలికి వెళ్తే మన రాజనాల కల్లయ్య గారు ఉన్నారు అక్కడ. ఇక్కడ విద్యార్థి దశ నుంచి ఇక్కడ కార్యక్రమం ప్రారంభించిన వెంకయ్యనాయుడు గారు ఉన్నారు. ఇటువంటి డిఆర్ గారు కావలికే మొత్తం దేశవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి కావలి కాలేజ్ అనే దాన్ని నిర్మించిన డిఆర్ గారు ఉన్నారు. ఇటువంటి మహోన్నత వ్యక్తుల చుట్టూ వాళ్ళ నుంచి వచ్చే పాజిటివ్ వైబ్స్ ఎవరక్కడికి వెళ్ళినా కానీ దాన్ని బట్టి ఉత్తేజితులు కావడం ఒకటి, ఒక సమాజ సేవాభావంతో దాని నుంచి బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది. పర్యాటకులందరూ కూడా వచ్చి ఎవరు చెప్పనవసరం లేదు, ఒక్కసారి అటు చుట్టూ ఒక 10 నిమిషాలు కలిగి చూస్తే కావలి పట్టణం యొక్క గొప్పతనం వాళ్ళకు వాళ్లే తెలుసుకునేటట్టుగా కింద ఇన్స్క్రిప్షన్స్ కూడా వాళ్ళ గురించి ఇవ్వడం జరిగింది. ఒక అద్భుతమైన ప్రయోగం, కావలి పట్టణ ఔన్నత్యాన్ని, కావలిని రాష్ట్ర పటంలో ఎత్తున నిలబెట్టడానికి చేసిన శ్రీ మన ప్రియతమ MLA కృష్ణారెడ్డి గారి బ్రెయిన్ చైల్డ్ ఇది. దాన్ని చాలా అద్భుతంగా తయారు చేస్తున్నారు. రేపు ఆగస్టు 15వ తేదీ జెండా వందనం స్వీకరించడం జరుగుతుంది. అప్పుడే ప్రారంభోత్సవం కూడా జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన మన MLA గారికి జేవీఎస్ కావలి శాఖ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతూ ఉన్నాం.